హాయ్ అండి. జనరల్గా లేడీసు చాలా సున్నిత మనస్ మనస్తత్వంతో ఉంటారు. కొంతమంది చాలా క్రూయల్గా ఉంటారు. చాలా క్రూయల్గా నేను నమ్మే సిద్ధాంతంలో ఏంటంటే చాలామంది లేడీసు చాలా క్రూయల్గా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఏంటంటే చూడటానికి మాత్రం చాలా సాధు స్వభావంలాగా ఉంటారు. కొంతమంది లేడీసు సున్నితంగా ఉంటుంది వాళ్ళ మనసు, చాలా సున్నితంగా ఉంటుంది. పైగా ఇంకోటి ఏంటంటే దయ, అన్ని గుణాలు చక్కటి మంచి మంచి గుణాలు అన్నీ కూడా ఉంటాయి. దయ, కరుణ, జాలి ఇట్లాంటివన్నీ కూడా చాలా ఉంటాయి. అంటే త్యాగబుద్ధి, హెల్పింగ్ నేచర్ ఇట్లాంటివి. అయితే జనరల్గా ఏంటంటే మోస్ట్లీ చాలామంది లేడీసు ఇట్లాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు దయా దయ దయా గుణం కావచ్చు, లేకపోతే త్యాగబుద్ధి కావచ్చు, లేకపోతే హెల్పింగ్ నేచర్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నవాళ్ళు మాత్రం చాలామంది కష్టపడే వాళ్ళ మెజారిటీ ఆఫ్ లేడీస్లో ఈ వీళ్ళే కష్టపడుతూ ఉంటారండి. క్రూయల్గా నాటకాలు ఆడుతూ, అబద్ధాలు ఆడుతూ, మాట మాటికి ప్రతి చోట ప్రతి చో ప్రతి ప్రతి అవకాశాన్ని చే చేయి చేజిక్కించుకుంటూ నాటకాలు ఆడే వాళ్ళకి మాత్రం ఏంటంటే వాళ్ళు మాత్రం హాయిగా సర్వైవ్ అయిపోతూ ఉంటారన్నమాట. నాకు ఒక సోదరి, సోదరి కూడా కాదు, నాకు కూతురు లాంటిది అమ్మాయి. అమ్మాయికి థర్టీ ప్లస్. అమ్మ తను అడుగుతుంది, నా తను అడిగిన ప్రశ్న నేను చూసి నేను చదివి చాలా బాధపడ్డానండి నేను. ఎందుకంటే ఇవి చాలామంది లేడీసు ఇట్లాంటివి ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది తను ధైర్యంగా చెప్పింది, చాలామంది చెప్పలేరు, లోపల లోపలే కుమిలిపోతూ ఉంటారన్నమాట. అట్లాంటి వాళ్ళకి మాత్రం ఇదిగో ఈ వీడియోని అందరికీ అంకితం చేస్తున్నానండి నేను. సో అమ్మాయి ఏమంటుందంటే, అమ్మ మీరంటే నాకు రెస్పెక్టు, నాకు థర్టీ ప్లస్, నేను ఇరవై ఒకటి ఉన్నప్పుడు, ఇరవై ఒక ఏళ్ళు వయ వయసులో ఉన్నప్పుడు దరిద్రమైన ఒక ఒక దరిద్రం పట్టింది నాకు. నేను ఏమీ చెయ్యకపోయినా విచిత్రమైన సమస్యలు వచ్చాయి నాకు, నిందలు ఎన్నెన్నో పడాల్సి వచ్చింది. ఇప్పుడు బాగానే ఉన్నాను, కానీ గతంలో జరిగినవన్నీ కూడాను ఎప్పుడు రోజు గుర్తు వచ్చి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాను, ఏడవడం ఇవన్నీ చేస్తూ ఉంటాను. కాబట్టి ఏంటంటే సంతోషం కోల్పోయి చాలా బాధపడుతున్నాను. వాటిని తలుచుకుని ఏడవని రోజు లేదు. గతంలో నేను కష్టపడుతున్నానండి చదవటానికి, ఎందుకంటే ఇంగ్లీషులో రాస్తారు, తెలుగు మాటలు ఇంగ్లీష్లో రాయ రాయటాన్ని నేను కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాను. అది నేనే ఇబ్బంది పడతానో అందరూ ఇబ్బంది పడతారు. అందుకని ఎందుకు అందుకే నేను తెలుగు అంటే తెలుగులోనే రాస్తాను. ఇంగ్లీష్లో రాయాలంటే ఇంగ్లీష్ వర్డ్స్లో, ఇంగ్లీష్ మామూలు ఇంగ్లీషు ఇంగ్లీషు లాంగ్వేజ్లో ఎలా మాట్లాడుకుంటామో ఆ లాంగ్వేజ్లో వాడతా. కానీ ఏంటంటే ఏమనుకోకండి, నేను కష్టపడుతున్నాను, నేను చాలా కష్టపడతాను ఇట్లాంటివి.
నాకు చాలా అసహ్యం కూడా ఇట్లాంటివి చదవటం కానీ లేకపోతే ఇట్లా రాయటం కానీ. కానీ ఏంటంటే అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో ఇట్లాంటివి చేయాల్సి వస్తుంటుంది. ఈ అమ్మాయి రాసింది మాత్రం కష్టపడుతున్నాను నేను, కానీ ఏంటంటే కష్టపడి కష్టపడుతున్నాను కదా, నాకు కష్టంగా ఉంది, నాకెందుకు నాకెందుకు ఈ గొడవ అని అని నా మనసు ఊరుకోదండి. ఎందుకంటే సరే ఏదో పాపం ఆ అమ్మాయికి చేతైనంత ఆ అమ్మాయి రాసింది, కానీ ఏంటంటే నా ప్రయత్నం నేను నేను చేస్తాను, ఆ అమ్మాయికి కొన్ని మంచి సలహాలు సూచనలు ఇవ్వటానికి ప్రయత్నిస్తాను. సో ఎప్పుడు కూడాను గతంలో చూసి గతాన్ని తలుచుకుంటూ ఏడు ఏడవటం అంటే నీలాప నిందలు ఎప్పుడు అంటే ఏంటంటే ఇరవై ఒకటి ఉన్నప్పుడు అండ్ ఆల్మోస్ట్ ఒక పది సంవత్సరాల క్రితం అనమాట అమ్మాయికి అమ్మాయి చెప్తుంది, పది పన్నెండు సంవత్సరాల క్రితం అనమాట. అయితే ఇట్లా చాలా బాధలు పడ్డాను, చాలామంది నన్ను అవమానాలు చేశారు, చాలా చాలా జరగరానివేవో జరిగినాయి అనమాట. ఏదో జరిగింది, మరి ఏం జరిగిందో తను వివరంగా నాకేం చెప్పలేదు. కానీ ఏంటంటే దీని మూలంగా నేను చాలా బాధలు పడ్డాను, అవమానాలు పడ్డాను పడ్డాను. నేను ఏడవని రోజు లేదు ఇవాళ వరకును. ఇవాళ బాగానే ఉన్నాను యాక్చువల్గా, కానీ ఏంటంటే గతం తలుచుకున్నప్పుడు మాత్రం నేను చాలా ఏడుపు వస్తుంది, చాలా బాధపడుతూ ఉంటాను. ఏదైనా మోటివేషన్ వీడియోస్ చేయండి నా కోసం అని. తప్పకుండానమ్మా తల్లి. హ్యాపీ డేస్ హ్యాపీ డే టైం ఈవిడ పాపం ఏదో ఒక చిన్న ఒక ఒక యూట్యూబ్ ఛానల్ కూడా నడు నడుపుకుంటున్నది. యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటుంది అంటే కాస్త కూస్తో కొంచెం ఏదో కొంచెం ముందుకు పోవాలి, కొంచెం మంచి మంచి పనులు చెయ్యాలి అనే ఒక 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 రకమైన ఒక ఆలోచన కూడా ఉంటుంది. అమ్మ నేను ఒకటే మాట చెబుతాను, ఏ మనిషి అయినా సరే పుట్టుకతో గొప్పవాడవచ్చు, పవిత్రమూర్తి కావచ్చు, కానీ ఏంటంటే పెరిగిన వాతావరణం వలనంగా చాలా మనం కలుషితం అయిపోతూ ఉంటాం. ఎట్లాగైతే మనం గాలిలో ఇనుము పెడతాం, ఒక మంచి చక్కటి మెరిసిపోయే ఇనుము, కానీ గాలిలో ఉన్న తేమ వాటి మూలంగా మిగిలిన కెమికల్స్ మూలంగా ఎలా అయితే నల్లబడిపోతుందో ఇనుము, రాగి కూడా అంతే. అట్లా మనం కూడా చిన్న చిన్నపిల్లల నుంచి చక్కగా పెరిగే కొద్దీ బాగా పెరగటానికి బదులుగా బాగానే పెరుగుతాం, కానీ మానసికంగా మాత్రము చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల వల్ల మనం చెడిపోతూ ఉంటాము, మన ఆలోచనలు చెడిపోతూ ఉంటాయి. అట్లాగూ ఎన్నో రకాలుగా బాధ. అంద నేనేం చెప్పదలుచుకున్నానంటే ఎవడు కూడాను పుట్టు పుట్టిన పుట్టి పుట్టుకతో ఎలా ఉన్నాడో అలాగే పెద్దవాడైన తర్వాత అలా ఉండరు. కాబట్టి ఏంటంటే పొరపాట్లు చేయటం సహజం. పొరపాట్లు చేశాం కదా అని మనం ఒకసారి ఏదైనా గుర్తిస్తే ఓహో మనం ఇలాంటి తప్పు జరిగింది కదా అనుకోవటం అది గొప్ప విషయం. పొరపాటు జరగటం అనేది మానవ నైజం. మనిషి అన్న తర్వాత పొరపాటు తప్పకుండా చేస్తాడు. పొరపాటు చేయకపోతే వాడేదో గొప్ప మహానుభావుడే అవుతాడు. ఇప్పుడు రాముడు కూడా గొప్ప పొరపాట్లే చేశాడు. కాబట్టి ఏంటంటే ఆయన ఏ పొరపాటు చేశాడండి, నాతో తగాదాలాడద్దు, సరేనా? సీతని మరి నిండు చూలాలుగా ఉన్నప్పుడు అడవిలోకి పంపించటం పొరపాటే. మరి మరి ఆయన దేవుడు అంటారు కదా, మరి దేవుణ్ణి పిలిచి దేవుడైతే వాళ్ళందరినీ పిలిచి లేదు అంటే ఇంతకు ప్రివెంట్ చేసి ఉండొచ్చు. ఆయన దేవుడైతే అసలు ఈ ఈ ఇన్సిడెంట్నే ప్రివెంట్ చేసి ఉండొచ్చు. వాడెవడో ఈవిడ్ని తప్పు మాట అన్నట్టు అన్నాడు కదా అన్న అన్నప్పుడు వాడు అనకుండానే చేసి ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే మనిషే పుట్టిన దేవుడైనా సరే మనిషే పుట్టిన తర్వాత పొరపాట్లు చేస్తాడు అంటున్నాను నేను. కా కాబట్టి ఏంటంటే దానిలో రాముడైనా ఇంకా కృష్ణుడైనా ఇంకొకళ్ళు ఏ క్యారెక్టర్ అయినా అంటే అందరూ సమానమేనండి. అయితేనండి, అయితే తల్లి తెలుసుకున్నావు, అర్థమైపోయింది. ఇప్పుడు నీ వల్ల ఒకవేళ ఏ ఎవరికైనా జీవించి ఉన్న మనుషులకి గనక ఏదన్నా నష్టం అయిపోయినా, బాధ కలిగించిన వాళ్ళతో వన్ టు వన్ మాట్లాడు తల్లి. ఒకసారి దగ్గర కూర్చుని మాట్లాడు ప్రేమగా, ఎవరు లేకుండా, మూడో వ్యక్తి లేకుండా వాళ్ళతో ఎవరితో అయితే నీ మాటల వల్ల, ఎందుకంటే నీ మాటల వల్ల నీ చేతల వల్ల వాళ్ళకి అవతల వాళ్ళకి బాధ కలిగింది అనే కలిగింది అని నీకు అనిపిస్తేనే ఇవాళ నువ్వు ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు, అందరూ కూడా నిన్ను నానా మాటలు అన్నారు. ఎందుకంటే నీ మూలంగా ఒక ఒక మనిషికి నష్టం కలిగి ఉండొచ్చు, ఏదో ఒక విధంగా నష్టం కలిగి ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే ఆ మనిషిని తీసుకుని సారీ అని చెప్పినప్పుడు ఏంటంటే క్షమించు అని, ఇదే ఇదే చర్చిల్లో కానీ వాళ్ళు వాళ్ళు కానీ ఏంటంటే వాళ్ళు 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 వెళ్ళిపోయి వాళ్ళు పశ్చాత్తాపం ప్రకటించుకుంటారన్నమాట వాళ్ళు. అట్లా అప్పుడు ఏంటంటే మనసులో ఉన్నదంతా కూడాను, అది ఎందుకు అంటే ఎవరికో ఒకళ్ళు చెప్పాలి అని కాదు, మనం దేవుడికి చెప్పచ్చు, కానీ ఏంటంటే ఒక ఒక ఫిజికల్గా ఒక వ్యక్తి వింటూ ఉంటాడనమాట, అవతల తెర నుంచి వింటూ ఉంటాడనమాట. ఆ ఇవాళ రేపు మరి అట్లాంటి వాళ్ళు కూడా చాలామంది అడ్వాంటేజెస్ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని మనం మనం చాలా విషయాలు చాలా చాలా రకాలుగా మనం ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. కాబట్టి ఏంటంటే నేరుగా ఆ అమ్మాయినో ఆ వ్యక్తినో పిలిచి, అమ్మ సారీ అయింది, నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, ఇలా జరగకుండా ఉండాల్సింది, తప్పు ఎందుకంటే పది పన్నెండేళ్ల క్రితం అంటే ఈ అమ్మాయి, ఈ హ్యాపీ డే అనే అమ్మాయి చిన్నపిల్లే, ఇరవై ట్వంటీ రఫ్లీ ట్వంటీ ఇయర్స్ అటు ఇటుగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ వయసులో ఏమీ కూడాను ఏమీ తెలియదు అనమాట. నడ్డీ కాకరకాయ ఏది తెలియదు అంటారు కదా, అట్లాగనమాట. కాబట్టి ఏంటంటే నడ్డీ కాకరకాయ కదా, మీ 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 ఉద్దేశంలో మీరు అనుకోండి, నేను చెప్పలేను కాబట్టి నడ్డీ కాకరకాయ అంటున్నాను. అయితేనండి లేదు అంటే వాళ్ళు అవైలబుల్గా లేదు అంటే ఒకసారి దేవుడి దగ్గర కూర్చుని దేవుడి దగ్గర కన్ఫెస్ చేసుకోవాలి. అంటే నేను ఇప్పుడు చెప్పాను కదా చర్చిలో కన్ఫెషన్ అనేది ఉంటుందని, ఎవరో చర్చి ఒక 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 అవతల తెరచాటు వ్యక్తి దగ్గర వ్యక్తికి చెప్తారన్నమాట, ఇంకా వేరే ఎవ్వరు ఉండరన్నమాట అక్కడ ఆ కన్ఫెషన్ టైంలో. అట్లా అమ్మవారి దగ్గరికి వెళ్ళో లేకపోతే భగవంతుడు మీరు నమ్మే ఆ దేవుడి దేవత దగ్గరికి పోయి నేను ఇలాగ నన్ను భగవంతుడా నన్ను పూర్తిగా క్షమించు, ఇదిగో నన్ను క్షమించు, నేను నేను పొరపాటు చేశాను, నా వల్ల తప్పు జరిగింది, ఒకవేళ తప్పు జరి జరిగితే కనుక, జరగకపోతే తూ my foot అనుకుని వదిలేసేసేయమ్మా, వదిలేసి అసలు ఆ ఇన్సిడెంట్ జరగలేదు అనేది జరగలేదు జరగలేదని చెప్పి హాయిగా దులపరించుకుని తిరిగేసేసేయాలి. జరిగితే మాత్రం ఇట్లాగా ఆ వ్యక్తికి కానీ లేకపోతే భగవంతుడికి కానీ చెప్పేసిస్తే అది మనసులో ఉన్న ఆ భారం అంతా కూడా తొలగిపోతుంది. ఇదే కన్ఫెషన్కి అర్థం ఇదే అనమాట. ఇదే దీనికి దీనికి అసలు దీని పరమార్థం ఇదే అనమాట. కన్ఫెషన్ కన్ఫెస్ చేసుకున్నారు అంటే ఇదే అనమాట. కాబట్టి ఇంకా నేను ఇప్పుడు ఇట్లా, ఎందుకంటే ఇప్పుడు నీలో చాలా పరివర్తన వచ్చి ఉంటుంది ఈ పది పన్నెండేళ్లలో. కాబట్టి అమ్మ మనుషులు ప్రతి వాళ్ళు తప్పులు చేస్తారు, అది తెలుసుకుని దిద్దుకున్నవాడు గొప్పవాడు, భగవంతుడు అంట నేను. కాబట్టి నీలో ఒక గొప్ప ఒక దైవత్వం వచ్చింది, ఒక చక్కటి మానవత్వం మానవత్వం వచ్చింది. కాబట్టి ఎవరో ఏదో అంటున్నారు అంటే ఈ అనే వాళ్ళందరూ కూడాను ఒక నిష్ట దరిద్రులు, దుర్మార్గులు, నికృష్టులు, డెడ్ పీపుల్ అంట. వీళ్ళందరూ కూడా ఏంటంటే మొద ఎదటి వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళని వీళ్ళు సర్వనాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు తల్లి. ఈ ఈ ఈ మేడిపండు లాంటి ఈ లేడీసు ఎదట ఈ సమాజంలో ఉన్న లేడీస్ ఎంతోమంది ఉంటారు, మంచివాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి నేను మాట్లాడటల్లా. చెడ్డవాళ్ళు ఏంటంటే చెడ్డవాళ్ళు రెండు పర్సెంట్ ఉన్నా సర్వనాశనం అయిపోతుంది సమాజం. పద్దెనిమిది గొప్పవాళ్ళు ఎనిమిది పర్సెంట్ ఉన్నా కానీ ఎయిటీ పర్సెంట్ ఉన్నా కానీ బా పెద్ద దానివల్ల ఏమీ ఒరిగేది లేదనమాట. చెడ్డతనం ట్వంటీ పర్సెంట్ ఎక్కడైతే ఉన్నదో వాళ్ళ మూలంగానే సర్వనాశనం అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళని నీచులని, ఒక చీడ పురుగులని, ఒక పురుగులు, ఒక తుచ్చమైన పురుగులని, ఒక గొంగళి పురుగులు లాంటి వాళ్ళని తీసి తీసి అవతల పారేసేసి హాయిగా నీకు ఇష్టమైనవి మంచి మంచివి చేసుకుని మంచి వంట వంటలు మంచి మంచివి పిండి వంటలు అవన్నీ చేసుకుని హాయిగా హ్యాపీగా తిను తల్లి, తిని హాయిగా నిద్రపో, అంతే. ఇంతకంటే వేరే ఏం లేదు. ఇవి ఇది ప్రాక్టీస్ చేసి చేసుకోగలిగితే కనుక పదిహేను రోజులు రెండే రెండు వారాల్లో నువ్వు you will be all right, you will be fit mentally, physically you will be fit. ఎందుకంటే మెన్ ఫిజికల్లీ అని ఎందుకంటున్నానంటే మెంటల్లీ మనం ఫిజికల్గా మనం మనం ఫిట్గా లేనప్పుడు ఫిజికల్గా కూడా మనం బలహీనం అయిపోతాం. ఇవి రెండు బలహీనం చేసేస్తే మనిషి కొలాప్స్ అయిపోతాడు. కాబట్టి ఇట్లాంటివి ఎంతో గొప్ప జన్మ మానవ జన్మ. మానవ జన్మ అనేది ఏంటంటే ఒక రకమైన చక్కగా అనుభవించటానికి, మంచి మంచివన్నీ అనుభవించటానికి, మంచి మంచి విషయాలు తెలుసుకోవటానికి. కష్టాలు వస్తాయి, ఆ కష్టాల ద్వారా గొప్ప విషయాలు నేర్చుకుంటాం మనం. ఇదే మానవ జన్మ. అంతేగాని మానవ జన్మ మనం మనని నవమాసాలు మొంజ మోసి పెంచి మోసి పె కని పెంచి పెద్ద చేసిన మన తల్లి అంత తల్లి తల్లిని చిన్న చిన్న చూపు చూడొద్దమ్మా. ఆవిడ కన్న నువ్వు కన్న పిల్లవి నువ్వు. కాబట్టి ఏంటంటే ఆవిడ త్యాగాల్ని పాడు చేయొద్దు. ఎందుకంటే ఆవిడ మోసి కని పెంచింది కాబట్టి ఆవిడ ఇవాళ రోజు నన్ను, ఎందుకంటే నీ వెల్బీయింగే కోరుకుంటుంది, నీ మంచితనమే కోరుకుంటుంది ఆ తల్లి. కాబట్టి ఏంటంటే ఇవాళ నువ్వు మంచిగా లేకపోతే ఆ తల్లికి ద్రోహం చేసిన దానివి అవుతావు. కాబట్టి ఏంటంటే హ్యాపీగా ఉండమ్మా. ఎవరికైతే నువ్వు నష్టం చేసావో వాళ్ళకి సారీ చెప్పు, వాళ్ళని కౌగలించుకో, వాళ్ళకి హాయిగా హ్యాపీగా మనసులో ఏది లేదని వాళ్ళకి మనసులో ఉన్నవన్నీ క్లేశం, వాళ్ళ కష్టం అంతా కూడా తీసేసేయి నీ ద్వారా కలిగిన కష్టం. తర్వాత లేదు వాళ్ళు దూరంగా ఉన్నారు అంటే లేదు ట్రై చేయమ్మా, తప్పే ఉంది ట్రై చేయటంలో. మనం మన వల్ల తప్పు జరిగిందంటే తప్పకుండా మనం ఎప్పుడైనా సరే సారీ చెప్పగలిగే పరిస్థితుల్లో ఉండాలి. అదే అదే మానవత్వం అంటే. లేదు అంటే భగవంతుడి దగ్గర పోయి నువ్వు పూజ పూజ చేసే భగవంతుడి దగ్గర పోయి ఇలా ఏం చేయని చెప్పి ఏదో పంచభూతాలకి ఒక నమస్కారం చేసి బయటకు వచ్చి ఆకాశానికి దండం పెట్టి నేను ఆ ఆ వ్యక్తికి నువ్వే కన్వే చేయి తండ్రి, నువ్వే గొప్పవాడు అంటే అవి తప్పకుండా ప్రకృతి అనేది ఒక గొప్ప వరం మనకిచ్చిన, మనకి భగవంతుడు ఇచ్చిన వరం, అది ఎంతో చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎన్నో రకాలుగా మనకి సహాయపడుతూ ఉంటుంది. ఇవన్నీ మనకి వనరులు ఉన్నప్పుడు మనం ఊరికే కుమిలిపోతూ బాధపడుతూ ఏదో ఏడుస్తూ కూర్చోటం అనేది మంచిది కాదు తల్లి. కాబట్టి ఏంటంటే బీ అలర్ట్, యాక్టివ్గా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. మనతో ఏమి మనం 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 మన దగ్గర మన ద్వారా మన మన మనకి ఏమేం జరుగుతున్నది, మనలో ఏమేం మార్పులు వస్తున్నాయి అనేవి తప్పకుండా ఒక ఒక ఎరుక కలిగి ఉండాలన్నమాట. అవి అవి గమనిస్తున్నప్పుడు మంచివైతే మంచివి ఇంకా వాటిని ఎక్కువ సాధన చేసి దాన్ని ఎన్హాన్స్ చేసుకోవాలి. చెడు అయితే వాటిని తీసేసి ఆ చెడు ప్లేస్లో మంచిని చక్కగా నాటుకోవాలన్నమాట. మంచి అనే బీజాలు నాటుకోవాలన్నమాట. అంతేనమ్మా, నీకేం జరగలేదు, నువ్వు శుభ్రంగా ఉన్నావు, నువ్వు ఏడుపులు ఇవన్నీ బాధపడటం మానేసేసేయమ్మా. ఎవరు గొప్పవాళ్ళు, నిన్ను తిట్టేవాళ్ళు, నిన్ను కోప్పడేవాళ్ళు, నిన్ను చూసి నవ్వేవాళ్ళు, నిన్ను అవమానం చేసేవాళ్ళు ఎవరు కూడా నీకంటే గొప్పవాళ్ళు కాదు అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను తల్లి. కాబట్టి ఏంటంటే నువ్వు ఇంకా ఇవాళ నుంచి కూడా ఇది నీకోసమే, ఇది నీకోసమే నేను వీడియో చేశాను. నీలాంటి ఎంతోమంది ఆ స్త్రీలు, ఎంతోమంది పిల్లలు, చిన్న పిల్లలు మీరందరూ నాకు నాతో పోలిస్తే. కాబట్టి ఏంటంటే మీ అందరికీ కూడాను ఇది అంకితం, ఇది నీకోసం చేశాను తల్లి. నీ మూలంగా వాళ్ళందరికీ కూడాను ఒక మంచి జరగాలి అనేది నేను కోరుకుంటున్నాను. హాయిగా ఉండు తల్లి, హ్యాపీగా ఉండు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.